Hi friends, welcome to Gopigouthami vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఈ వీడియో వచ్చేసి ఇన్స్టాగ్రామ్ నుండి అయితే ఒక చీర తీసుకున్నా. అది ఎలా ఉందో దాని రివ్యూ మీకు చూద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలామందికి ఇన్స్టాగ్రామ్ నుండి చీరలనే కాదు, ఏ వస్తువైనా సరే, జ్యువెలరీ అయినా ఇంకా ఏ థింగ్స్ అయినా సరే తీసుకోవడానికి కొంచెం వెనుక ముందు అవుతాం కదా. నేనైతే చీర తీసుకోవడానికి నేను కూడా ఆలోచించిన, కాకపోతే ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి ఫైనల్గా అయితే బుక్ చేసిన. ఈ చీర నాకు రావడానికి అయితే దాదాపు ట్వెల్వ్ థర్టీన్ డేస్ పట్టింది. అసలు నేను రాదనుకున్నా, ఇక నా డబ్బులు పోయినాయి అని అనుకున్నా. ఎందుకంటే ఇందులో డబ్బులు వేసిన తర్వాతనే శారీ బుక్ అవుతుంది కదా, ఇక నా డబ్బులు పోయినాయి అని అనుకున్నా. కానీ లాస్ట్కి ఫైనల్గా అయితే నా చీర వచ్చేసింది. ఇక రావడం రావడం అయితే నేను పోనీలే హ్యాపీగానే ఫీల్ అయినా. ఇప్పుడైతే మీకు చీర చూపిస్తాను చూడండి, ఓకేనా? ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇది వచ్చేసి పళ్ళు అండి. కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చిందండి. శారీ మాత్రం చాలా బాగుంది. అంటే నేను తీసుకున్న రేటు తగ్గ చీరనే వచ్చిందని అయితే నేను అనుకుంటున్నా. ఒకవేళ మీకు కూడా నచ్చితే మీరు కూడా తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చీర మాత్రం చాలా బాగుంది. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజెస్ లేకుండా, కలర్ కూడా ఏ కలర్ అయితే మనకు చూపించారో యాజ్ it is అదే కలర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఈ చీర, ఈ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో the surreal sari store అనే పేజ్ నుండి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా లుక్ వచ్చేసి ఇలా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.